నమస్తే, welcome to our channel sr9tvtelugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద వ్యతిరేకతతో పూర్తిగా కసితో మరీ ఓట్లేసి, వారి ఓట్లు వేయటమే కాకుండా కొంతమంది చేత ఓట్లు కూడా వేయించి మరీ ఓడించారు. ఎందుకంటే మా ఆత్మగౌరవం, మాకు శాలరీస్ పెంచలేదని, లేకపోతే మాకు కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొన్ని ఇబ్బందులు వచ్చినాయి అని బహిరంగంగానే కొంతమంది ప్రకటించారు. సూర్యనారాయణ గారు అయితే మరీ ప్రకటించాడు ఆయన. మరి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, chandrababu nayudu గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, మరి మీ ఆత్మగౌరవం పెరిగిందా తగ్గిందా? అచ్చెన్నాయుడు గారు ఉపయోగించిన భాష ఎటువంటి భాష ఉపయోగించారు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద? ముఖ్యంగా మరి అయ్యన్న పాత్రుడు, సిహెచ్ అయ్యన్న పాత్రుడు గారు, ఆయన ఉపయోగించినటువంటి భాష మనము చెప్పలేము. లా భాష, ఆ భాష, ఎన్ని భాషలు వాడారు. పాపం బిక్క చచ్చిపోయారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఏమీ చేయలేక, ఏమి అనలేక నిశ్చేష్టులైపోయి అలా చూస్తూ ఉన్నారు బహిరంగ ప్రదేశంలో. మరి అటువంటి మరి కామెంట్ చేసినప్పుడు మీ ఆత్మగౌరవం ఏమైంది? మరి 4.5 లక్షలు 5 లక్షల మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు కదా, మీరు ఎందుకు స్పందించట్లేదు? ఎందుకు మీరు కామెంట్ చేయట్లేదు? అంటే ఎవరినో నలుగురు ఐదుగురు తిట్టారనో 10 మందిని తిట్టారని మీరు సంతోషంగా ఉన్నారా? నన్ను తిట్టలేదని మీరు బాధపడుతున్నారా? మరి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఏకంగా చంపేస్తానంటున్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని చంపేస్తానంటున్నారు. అలా భయపెడితే రేపొద్దున భవిష్యత్తులో ఏ ప్రభుత్వం శాశ్వతం కాదు. ఒక ప్రభుత్వం ఒకసారి అధికారంలోకి వస్తుంది, మళ్ళీ ఇంకో తర్వాత మళ్ళీ ఎలక్షన్లో ఇంకొక ప్రభుత్వం అధికారంలోకి రావచ్చు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ప్రభుత్వ అధినేతలు ఏదైతే ఆదేశాలు ఇస్తారో ఆ ఆదేశాలను తూచ తప్పకుండా పనిచేసే వాళ్ళే గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఉద్యోగులు. అంతేగాని వారికి తోచినట్టుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేయరు. అయితే చట్టానికి లోబడి, కొన్ని రూల్స్కు లోబడి పైనుంచి వచ్చేటువంటి ఆర్డర్స్ను ఫాలో అవుతూ వారి యొక్క ధర్మాన్ని పాటిస్తారు తప్ప ఎవరి మీద శత్రుత్వంతో పెంచుకుని వారు చర్యలు తీసుకోరు కదా. అటువంటి చర్యలు తీసుకున్న వారు అధికారులు కాదు, ప్రభుత్వమే. అటువంటి చర్యలు తీసుకోవడానికి కారణాలు ఏంటో ఆలోచించాలి. వారి మీద నీకు చేతనైతే వారి మీద నువ్వు చర్యలు తీసుకో, ప్రభుత్వ ఉద్యోగుల మీద తీసుకోవడం ఏంటి? ప్రభాకర్ రెడ్డి గారు మీరే ఆలోచించండి. అలా భయపెట్టేస్తే ఈ చట్టాన్ని అమలు చేసేటువంటి బాధ్యతలను ఈ ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు వదిలిపెట్టేస్తే వ్యవస్థలు ఏమైపోతాయి? సమాజం ఏమైపోతుంది? ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు మరి సజీవంగా శాంతియుతంగా జీవించగలుగుతారా? ఈ వీరి యొక్క ప్రాథమిక హక్కులు భంగం కలిగినప్పుడు, భంగం వాటిల్లినప్పుడు ఎవరికి చెప్పుకోవాలి? ఎలా వారిని వారు ప్రొటెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది? ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వాధినేతగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా chandrababu nayudu గారు మీరు స్పందించండి. మీ నాయకులకు స్పష్టమైనటువంటి ఆదేశాలను ఇవ్వండి. మనం ఉపయోగించవలసిన భాష ఇది కాదు, మనం చేసేటువంటి పనులు ఇవి కాదు. గత ప్రభుత్వం ఇలా చేసింది కాబట్టే ప్రజలు ఇంత వ్యతిరేకతతో మనకు ఓట్లేశారు, ఆ ప్రభుత్వాన్ని దించేసి మనకు అధికారం ఇచ్చారు అనే విషయాన్ని, సందేశాన్ని స్పష్టంగా chandrababu nayudu గారు మీరు చెప్పండి. మీ నాయకులకు, కార్యకర్తలకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వండి. రాష్ట్ర శ్రేయస్సు కోసము, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసము. మీకు ఇంత సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది కదా. ప్రభుత్వ అధికారులు ఎలా పనిచేస్తారు, ఎవరు చెబితే ఎవరు ఆదేశిస్తే పనిచేస్తారో మీకు తెలియదా? ప్రభుత్వ అధికారులు ఎవరైనా ఏ రాజకీయ పార్టీ మీదైనా కక్ష పెంచుకుంటారా? ఎవరైనా కక్ష సాధించాలనుకుంటారా? వారు ప్రభుత్వంలో ఒక భాగం. వారు ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ అధికారులు వచ్చినా వారి పనిని, వారి విధి విధానాలను ఎప్పుడు తూచ తప్పకుండా పాటిస్తారు. అంతే, ప్రభుత్వ ఉద్యోగుల బాధ్యత అది. అందుచేత మీరు మీద తీసుకున్న చర్యలు ప్రభుత్వ చర్యలే తప్ప ప్రభుత్వ ఉద్యోగుల చర్యలుగా భావించవద్దని మీరు స్పష్టమైన సందేశాన్ని ఇస్తారని ఆంధ్ర ప్రజలంతా అనుకుంటున్నారు. ఇటువంటి పరిపాలన కాదు. మీరు ఆంధ్ర ప్రజలు మీకు ఇంత 164 సీట్లు మీకు అధికారాన్ని పట్టం కట్టి విజయాన్ని అందించి పట్టం కట్టారంటే ఇటువంటి పరిపాలన కాదు. ఆదిలోనే ఇటువంటి తప్పులు చేసుకుంటూ వెళ్తే మీ మీద కూడా ఒక అభిప్రాయము స్పష్టంగా ప్రజలకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు అటువంటి సందేశం ఇస్తారని, ఇప్పుడు జరిగిపోయినా సరే మళ్ళీ భవిష్యత్తులో ఇటువంటి కామెంట్స్ కానీ ఇటువంటి పరిస్థితులు ఉండవని ఒక సందేశాన్ని, ఒక అభిప్రాయాన్ని, ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని ప్రజలకు కల్పిస్తారని ఆశిద్దాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.